కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న మాటిచ్చి అది పదవి వచ్చిన తర్వాత కూడా అదే విధంగా పెళ్లిళ్ళు, పేరంటలు, బుర్రులు, పుట్టెంటుకలు, కష్టము, సుఖము, ఆపద, సంపద ఏదున్నా నా దృష్టికి రాగానే కలుస్తున్నా, వస్తున్నా, నాతో చేతనైన సాయం, తోచిన సాయం, ప్రభుత్వం ద్వారా వచ్చే సాయాన్ని అందించేటువంటి కార్యక్రమం చేసుకుంటూ ముందుకు పోతున్నా. ఈ విధానం ఎప్పటికీ ఎల్లప్పటికీ భవిష్యత్తులో కూడా ఉంటుందన్నమాట ఈ సందర్భంగా నేను చెప్తూ, ఈరోజు ప్రేమకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేసుకుంటూ ముందుకు పోదాం. ఈరోజు ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం నెలకొల్పుకుందాం అంటే మీ గ్రామంలో మీ మధ్యలో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, అది మాకు సంబంధం లేదు. ఈ గ్రామంలో ఎక్కడ పెడితే బాగుంటుందనే చర్చ వచ్చింది మీ మధ్యలో, మాకు సంబంధం లేదు. నా దృష్టికి వచ్చిన తర్వాత నేను మీకు చేతులిచ్చే పని చేసిన, నా దృష్టికి వచ్చినాక ఈ సమస్య పరిష్కారం చేయడానికి నా అపన్నాస్తం అందించే ప్రయత్నం చేసిన, ఎండిఓ గారికి చెప్పిన, వెళ్ళండి, మీరు కూడా స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, సమస్యను పరిష్కారం చేయండి, ఆ మాటని గౌరవించుకున్న బాధ్యత మనపైన ఉందని చెప్పిన. ఒకడు పెడదామంటే ఒకరు వద్దంటే, ఒకడు పెడితే ఒకరు వద్దంటే అందరు అభిప్రాయం తీసుకొని ఒకడు పెట్టమని చెప్పి మళ్ళీ రెండోసారి కూడా చర్చలు పంపించిన. కానీ ఒకరిద్దరు దీన్ని కూడా ఏదో అలుసుగా తీసుకొని నా ప్రేమను, నా దగ్గర రెండు కోణాలు ఉన్నాయి, ఒక కోణం నేను ఇప్పటిదాకా నేను చూపిస్తున్నా. దయచేసి మీ మీ సమస్యలలో మాలాంటి వాళ్ళను రాజకీయాలు తీసుకొని వచ్చి మీ గ్రూపులలో రోత రాతలు రాసుకొని మా మనసు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. ఆ 15 ఏళ్ళు అధికారం లేనప్పుడే నిలబడ్డోళ్ళం, ఇప్పుడు వెనక్కిపోతాం అంటున్న సమస్య వచ్చినప్పుడు. నా పాయింట్ మీకు అర్థమైంది కావచ్చు. ఎవరైతే ఈ రోత రాతలు రాసేటువంటి వారికి ఆ 15 ఏళ్ళు అధికారం లేనప్పుడే నిలబడ్డోళ్ళం, ఇప్పుడు వెనక్కిపోతాం అంటున్నా, ఇప్పుడు వెనక్కిపోతాం అంటున్నా. సర్దార్ సర్వాయి పాపన్న లాంటి ఆలోచనతో పుణికి పుచ్చుకొని వచ్చిన బిడ్డనే మీ బిడ్డ. ఈరోజు ఇలాంటి రాతలు మీ మీ పోస్టులో పెట్టుకొని మీ గౌరవాన్ని దిగజార్చుకోకండి అని చెప్పని ఈ సందర్భంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ చర్చించుకుందాం ముంగడ కూర్చొని. ఈరోజు ఏదైనా సమస్య ఉంటే బరాబర్ కూర్చుంటే నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉంటా. లేదంటే నా వాళ్ళు తప్పు చేస్తే గ్రామ స్థాయి కానీ మండల స్థాయి కానీ ఒకళ్ళు వాట్సాప్ చేసి కూడా తప్పు అనేటువంటి ధైర్యం ఉన్నటువంటి వాడిని చెప్తా ఉన్నా. మీ అందరూ కూడా చూసారు, ఎవరైనా తప్పు చేస్తే ఇది విధానం కాదని చెప్పేటువంటి సందర్భం. కాబట్టి మీరు ఇక్కడ నుంచి ఏదైనా మాట్లాడే ముందు దయచేసి సంఘానికి సంబంధించిన పెద్దలు చెప్తా ఉన్నా, నేను ఇప్పటికే చెప్పిన పెద్దలకు ఈ రోజు కూడా చెప్తున్నా, అలాంటి వారిని మీకు సంఘాలలో కట్టడి చేసుకునే ప్రయత్నం.